హాయ్ అండి, మకర సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి, ఇది నేను కుట్టినది ఇదేనండి మూడో ఫ్రాకు. ఇంకా నేను ఫస్ట్ కుట్టిన ఫ్రాక్ అయితే పెట్టలేదండి, ఎలా వస్తుంది ఏందని దాన్ని వీడియో తీయలేకపోయాను నేను. చూడండి హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయి. మీద బుగ్గలు కింద ఫిల్స్ పెట్టి మీదకి వెళ్ళైతే మన ఎలాస్టిక్ వేసినట్టుగా స్టిఫ్గా ఉండడానికి క్లాత్ కుట్టేసానండి. ముందటైతే డబ్బగల్లా, బ్యాక్ సైడ్ డోరీస్ కూడా పెట్టానండి. నేను అనుకున్నానండి ఇన్ని రోజులు అంది వీటిని ఎందుకు ప్రయత్నం చేయలేకపోయాను అని అనిపించిందండి నాకు ఈ ఫ్రాక్ కుట్టి కంప్లీట్ చేసినాక. ఎంత బాగుంది అంటే పని కుట్టడంలో కనపడితే, మంచిగా కనపడితే మనకు ఆశ్చర్యం వేస్తుంది. మనం ఎందుకు నెగ్లెక్ట్ చేశానని అనిపించింది నాకైతే. నేను ఎందుకు కుట్టలేదు ఎన్ని రోజులు అంది అని అనుకున్నాను. ఇంకా సైడ్ డోరీస్ కూడా పెట్టానండి, కొంచెం లూజ్ ఎక్కువనే పెట్టాను. ఆ లూజును కవర్ చేయడానికే ఈ సైడ్ డోరీస్. చూడండి అంబ్రిల్లా కటింగ్ కింద ఫిల్స్ పెట్టాను. చాలా బాగా వచ్చిందండి. నేనేం మురిసిపోతున్నాను, <laughs> ఎందుకంటే మనం ప్రయత్నం చేయక చేయక చేస్తే సక్సెస్గా ఉంటే అంతే, పని సక్సెస్గా మనం చేసిన పని సక్సెస్ అయిందంటే ఆనందంగా ఉంటుంది కదా, అదేనండి. సో నేను ఇంకా మంచి మంచి ఫ్రాక్స్ కుట్టడానికి అయితే ప్రయత్నం చేస్తూనే ఉంటా, కుడతానండి. ఇంకా మీకు ఈ ఫ్రాక్స్ కుట్టే దాంట్లో కట్టింగ్ వీడియోస్, కొలత అండ్ స్టిచ్చింగ్ విడివిడిగా క్లారిటీగా పెడతానండి. మీకు చూస్తే ఈజీగా అర్థం కావాలి, అలా చేస్తాను నేనైతే. ఇంకా కంప్లీట్ చేయాలి. ఇగో చూడండి, ఇగో బ్యాక్ ఇది కుండగల్ల లాంటిది కదా, ఇది కొంచెం ఓవర్ ఎక్కువైందండి డీపు. ఇదైతే ఫిట్ కోట్ వేసుకుంటేనైతే పిల్లలకు కనపడుతుంది. నేనైతే దాన్ని ప్యాక్ చేయాలనుకుంటున్నాను. ఇంకా నేను వేరే వాళ్ళకి తొడిగి చూశాను ఆల్రెడీ. పిల్లలు పెద్ద ఫిట్ కోట్లు వేసుకుంటారు కాబట్టి అదైతే బాగా కిందకుంది, పెద్దగా వచ్చింది. పెద్దవాళ్ళకైతే బాగుండు కానీ కొంచెం ఎక్కువ వచ్చింది. దీన్ని నేను ఆల్ట్రేషన్ చేసి మళ్ళీ కవర్ చేయాలి. సో దీన్ని అయితే కంపల్సరీ ప్యాక్ చేయాలి, ఎందుకంటే బాగా లేదు, ఎందుకంటే పెద్దగా ఉంది కాబట్టి ఇంకా ఫిట్ కోట్ కనబడుతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్యాక్ చేయాలి. ఫిక్స్ అయినా దాన్ని ప్యాక్ చేయడం ఆల్ట్రేషన్గా నిదానంగా. దీంట్లో కొంచెమే క్లాత్ మిగిలిందండి, చిన్న చిన్న పీసులు అయితే మిగిలినాయి. వాటిని సరిచేసి నేనైతే ఈ బ్యాక్ నెక్ పెద్దగా ఉన్నదాన్ని ప్యాక్ చేసేయాలి. చూడండి చాలా బాగుంది. మీకైతే క్లారిటీగా పెడతాను ఫ్రెండ్స్. ఫ్రాక్ నెక్స్ట్ కుట్టే ఫ్రాక్ అయితే కొలత ఎలా తీసుకోవాలి ఈజీ పద్ధతిలోనే చెప్తానండి. కట్టింగ్ ఎలా చేస్తున్నాము, తర్వాత స్టిచ్చింగ్ కూడా ఎలా చేస్తున్నాము అనేది సూపర్గా మీకు అగో చూడండి. ఓ ప్యాచ్ ఇలా అయితే ప్యాక్ చేశానండి.
ఇక పిల్లలకు పెట్టుకోట్లు అయితే కనబడవు. ఫ్యాక్ అయితే బ్యాక్ ప్యాక్ చేశాను, ఇంకా టెన్షన్ అయితే లేదండి. ఫ్రాక్ తోటి చాలా బాగుంది. సో నాకు నేనే మెచ్చేసుకుంటున్నాను. సో పని కూడా అలా ఉందండి, అందుకే నాకు నేను మెచ్చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో అల్కటి కటింగ్ అయితే నేర్పిస్తాను, నేర్చుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకైతే చాలా సింపుల్ పద్ధతిలో అర్థమయ్యే విధంగా పెడతాను ఫ్రెండ్స్. అయితే సైడ్ డోరీస్ చక్కగా కుట్టాను. Thank you for watching.